వార్తలకు తిరిగి స్వాగతం. జనవరి ఆరవ తేదీ వరకు అభయహస్తం గ్యారంటీ పథకాలకు సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ జరుగుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హైదరాబాద్లోని బంజారాహిల్స్‌లో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రజలకు సందేహాలు ఉంటే అధికారులను అడిగి నివృత్తి చేసుకోవాలని సూచించారు. ప్రజల వద్దకే పాలన పేరుతో హైదరాబాద్లో ఆరు వందల కేంద్రాల్లో కార్యక్రమం జరుగుతోందని చెప్పారు. అర్హతను బట్టి లబ్ధిదారుల ఎంపిక ఉంటుందని, ఎలాంటి పైరవీలకు అవకాశం లేదని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు.
తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. హైదరాబాద్ నగరంలో ఆరు వందల కేంద్రాలు నూట యాభై డివిజన్లలో డివిజన్కు నాలుగు చొప్పున కేంద్రాలను ఏర్పాటు చేసి ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ఆరో తేదీ వరకు ఈ యొక్క అప్లికేషన్ల ప్రక్రియ తీసుకోవడం జరుగుతోంది. ఇందులో ప్రజలకు ఎటువంటి అనుమానం అవసరం లేదు. వారి దగ్గర ఏమైనా ఆధారాలున్నా ఏం లేకున్నా నిరభ్యంతరంగా మీరు అప్లికేషన్ చేసుకోండి. అధికారులను కూడా కోరుతున్నాం, ఎక్కడ కూడా అభ్యంతరాలు.